Hello friends, welcome to Seetha creations. ఈరోజు వచ్చేసి ఇదేమనుకుంటున్నారు? పాతకాలం నాటి, అమ్మమ్మల కాలం నాటి గోంగూర పచ్చడి అండి. ఈ గోంగూర పచ్చడి చేయటం కొంచెం కష్టమేను, కానీ టేస్ట్ అదుర్సుగా ఉంటుంది. అందుకోసమని చేద్దామని చెప్పి చేస్తున్నాను నేను. దీనికి కావాల్సింది పండు మిరపకాయలు బాగా సో తీసుకొచ్చుకొని ఒలిచి శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని వెనకటి రోజుల్లో అంటే రోళ్ళల్లో తొక్కేసి పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అది చేయలేం కదా మనం ఇటు, అందుకని అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న ముక్కల్ని ఇట్లాగొస్తాయండి ముక్కలన్నీ. ఇలా వచ్చిన ముక్కల్ని మొత్తం కట్ చేసి ఉంచుకొని వాటిని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో మెత్తగా వేసుకోక్కర్లేదండి, కొంచెం కచ్చా పచ్చాగా వేసుకొని ఇట్లాగ వేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చడికి ఇలా వేసుకోవటమే టేస్టు. ఇలా వేసుకున్న తర్వాత గోంగూర కదండి, గోంగూరని కూడా శుభ్రంగా ఒలిచి కడిగి బుట్టకేసి క్లాత్లో ఆరబెట్టుకొని బాగా ఆరిపోయిన తర్వాత, తడి ఉండకూడదండి గోంగూరకి, తడి లేకుండా ఆరిన తర్వాత ఇట్లాగ ఉత్త బాండీ పెట్టుకొని ఆ బాండీలో గోంగూరను పెట్టి కలబెట్టుకుంటూ ఉండాలి. కలబెట్టుకుంటే వాడ్చినట్లు అవుతుంది. వాడ్చటం అంటారు దీన్ని మా వైపు. ఇలా గోంగూర మొత్తాన్ని కూడా నీట్గా వాడ్చుకునేసరికి సగం కూడా ఉండదండి. ఇంత గోంగూర బాండీ నిండా పెట్టాం కదా, మొత్తం అయ్యేసరికి అడుక్కు వెళ్ళిపోతుంది. ఇట్లా అయిపోయి మొత్తం చేసుకొని వేగించుకొని గోంగూరని ఒక పళ్ళెంలో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక మిక్సీ పట్టి ఉంచాం కదండి మిరపళ్ళు, వాటిని అన్ని పళ్ళానికి వేసుకొని
చూపించు.
ఇట్లా మిక్సీ పట్టి ఉంచుకున్న మిరప్పళ్ళ కారాన్ని గోంగూరలోకి వేసుకొని బాగా కలపాలి. అట్లా గోంగూర మిరపళ్ళ కారం కలిపి ఉప్పు వేసి బాగా కలబెట్టుకోవాలండి, లేకపోతే పాడైపోతుంది. ఒకరు నీరు తగిలినా పాడైపోతుందండి. ఒక కేజీ వాడ్ అలా వాడ్చిన గోంగూరకి ఒక కేజీ కూర కాటా పెట్టుకొని అరకిలో మిరప్పళ్ళని పోసుకోవాలి. ముప్పాతికి డబ్బా గిద్దన్నర ఉప్పు పోసుకోవాలి. అలా పోసుకొని మొత్తం కలబెట్టి ఒక రోజంతా మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా కలబెట్టేసరికి మన చేతులన్నీ మంటలు వస్తాయండి, కానీ టేస్ట్గా సంవత్సరం అంతా తినచ్చు కదా, ఈ మంటల్ని భరించవచ్చు. బాగా కలబెట్టుకోవాలి.
ఇలా కలబెట్టి పక్కన ఒక రోజు మొత్తం ఉంచితే గోంగూర మిరప్పళ్ళ తడికి ఉప్పు ఉంది కదండి, కరిగిపోయి మెత్తబడుతుంది అనమాట. నీరు వచ్చేస్తుంది. ఈ నీరు వచ్చేసిన గోంగూరని గ్రైండర్లో వేసుకోవాలండి. చాలా చాకిరండి, కానీ రుచి మాత్రం అదిరిపోతుంది. ఇది మొత్తం గ్రైండర్లో వేసుకొని, ఇప్పుడు కాదండి, తెల్లారి ఈరోజు కలిపితే తెల్లారి కానీ ఆ ఉప్పు అంతా కరిగి చక్కగా ఓటొచ్చి మెత్తగా వస్తుంది గోంగూర మిరపళ్ళు కలిసి. ఇలా వచ్చిన గోంగూరని అట్లా గ్రైండర్లో వేసుకోవాలి. బాగా నలిగిన తర్వాత అదిగోండి అట్లా నలిగి రెండు మూడు వాయిలుగా అవుతుంది. అయినప్పుడు దాన్ని అట్లా జాగ్రత్తగా, ఒక్కోసారి పడ గోంగూర కాడలు ఉంటాయి కదండి, దానికి చుట్టుకుంటే, అందుకని జాగ్రత్తగా గ్రైండర్లో వేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండర్లో వేసుకునేసరికి ఇలాగ వస్తుంది మెత్తగా. దీన్ని జాడీలో ఉంచుకొని ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు తీసుకొని కొంచెం తాలింపు వేసుకోవాలండి. తాలింపులు ఎండుమిర్చి, ఆవాలు, ఇంగువ, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపేసి వేసుకొని అందులో బాగా అన్నీ వేగిన తర్వాత అందులోకి పచ్చడిని వేసి అట్లా ఉడకనివ్వాలి. ఇట్లా ఉడికిన తర్వాత ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి పచ్చడి వచ్చేసి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పళ్ళ గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.